హాయ్ అండి, welcome back to Sanvi smiley channel. ఈరోజు కూడా మీ ముందుకైతే ఇంకో టిప్తో వచ్చేసాను. ఈ టిప్ ఏంటంటే, మనం అదే ఇన్స్టెంట్గా మనం గ్లో తెచ్చుకోవచ్చు. మార్నింగ్ పెళ్ళికి కానీ ఏదైనా గ్రాండ్ ఫంక్షన్ ఉంది కానీ అనుకున్నప్పుడు మనం పార్లర్కి వెళ్ళలేం కదండి. పార్లర్కి వెళ్ళకుండానే మనం ఇంట్లోనే చక్కగా ఈజీగా చేసుకొని మార్నింగ్కి మంచి గ్లో అయితే తెచ్చుకోవచ్చు. అదెలా చూసేద్దాం, వచ్చేయండి. నేను చెప్పే టిప్స్ అన్నీ చాలా న్యాచురల్గా పనిచేస్తాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదిగోండి ప్యాక్ అండి, ఇది ఓన్లీ ప్యాక్. ఇది పట్టిక అండి, పటిక పొడి, పటిక పొడిని చేసా, పటిక పొడి, కార్న్ఫ్లోర్, పచ్చిపాలు, చిటికెడు పసుపు, తేనె, ఇవన్నీ చాలా బాగా పనిచేస్తుందండి. కార్న్ఫ్లోర్ అనుకో, శనగపిండి యూస్ చేయొచ్చు కదా అనుకోవచ్చు. కార్న్ఫ్లోర్ ఒకసారి యూస్ చేయండి, మీ స్కిన్ బన్నలా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. స్కిన్ టైట్నింగ్, బ్రైట్నింగ్, అలాగే నల్ల మచ్చలు, అలాగే పిగ్మెంటేషన్ వచ్చాక ఆ డాట్స్గా ఆ హోల్స్ పడిపోతాయి కదండి, దానికి కూడా సూపర్ పనిచేస్తుంది. నేను చెప్పేవన్నీ చాలా హోమ్ రెమెడీస్, ఇంట్లో ఈజీగా దొరికే పదార్థాలు. అలాగే ఇప్పుడు తీసుకుందాం. ఫస్ట్ పట్టిక తీసుకుందామండి, పటిక, పటిక. ఓకే, అలాగే కార్న్ఫ్లోర్, అలాగే చిటికెడు పసుపు, అలాగే తేనె, ఒక 2 స్పూన్స్ తేనె. తేనె చాలా ఒరిజినల్ తేనె అండి ఇది. మనకి తేనె దొరికితే కంపల్సరీ తెచ్చుకుని ఇంట్లో ఉంచుకోండి, చాలా వాటికి ఉపయోగపడుతుంది ఇది. ఓకే అండి. అయితే ఈ మధ్యకాలంలో పిల్లలకి పెట్టండి, పిల్లలకి పుట్టంగానే నాకిచ్చండి మంచిది అంటున్నారు. లేదండి, అస్సలు పెట్టకూడదంట ఇదివరకు అవి, ఇప్పుడైతే పెట్టకండి గమ్మును. పచ్చిపాలు మనం చూసుకొని కలుపుకోవాలండి. అలాగే కొంచెం కాఫీ పొడి, కొంచెం, ఎంతో అక్కర్లేదు, వేసుకోవచ్చండి. కాఫీ పొడి చాలా బాగుంటుంది, ట్యాన్ బాగా వదలకొడుతుంది ఇది. ఇది కూడా ఒక బ్లీచ్ లాగే పనిచేస్తుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. మనకు కొంచెం టైట్గా ఉంటే మళ్ళీ మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. మిక్స్ చేసుకుందాం. ఓకే అండి, ఇదైతే మిక్స్ చేసుకున్నాం. ఇలాంటి బ్రష్ ఒకటి ఉంచుకుంటే బెస్ట్ అండి మీకు. కొంచెం అప్లై, ఇలాంటి ఎగ్ ప్యాక్లు ఇలాంటివి వేసుకోవడానికి పనిచేస్తాయి. ఇప్పుడైతే అప్లై చేసేసుకుందాం. గ్లిజరిన్ వాడచ్చు కానీ అన్నిటిలోకి యూజ్ చేయకండి. గ్లిజరిన్ కూడా పనిచేస్తుంది కానీ అన్నిటికి యూజ్ చేయొద్దు ప్లీజ్.
అప్లై చేసుకుందాం. నేను మరీ లాంగ్ వీడియో పెట్టలేనండి. ప్యాక్ వేసుకున్నాక మనమైతే రిలాక్స్గా ఉంటే చాలా బాగా వర్కౌట్ అవుద్ది. అది మాట్లాడడం ఇలాంటివి చేయకుండా ఫ్రీగా చక్కగా అన్ని పనులు చేసుకుని వేసుకోండి, మంచిగా వర్కౌట్ అవుద్ది. బ్లాక్ చోట్లు కూడా వేసుకోండి. అంటే ఇన్స్టెంట్గా అయితే మనకి గ్లో అయితే చూడొచ్చు వేసుకున్నాక చక్కగా ఇలా. ఓకే అండి, మనం ఎంతసేపు ఉంచుకోగలిగితే అంతసేపు ఉంచుకోవచ్చు. ఇవి న్యాచురల్వే కాబట్టి ఏం పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. మీరు పని అంతా అయిపోతే 1 అవర్ ఉంచుకోండి, 1.5 అవర్ ఉంచుకోండి, మీ ఇష్టం అది. ఎంతసేపు ఉంచుకుని ఎటువంటి ప్రాబ్లం ఉండదు, మన ఇష్టం అది. ఓవర్ నైట్ మట్టుకు ఉంచుకోవద్దు. ఓకే అండి, ఇలా రిలాక్స్ అయిపోండి. ఓకే, ఇప్పుడైతే ఇవి అంటే మనం 10 రూపాయలు పెడితే ఇవి వస్తాయండి. ఇది వాటర్లో వేస్తే చాలా పెద్ద స్పాంజ్ అవుతుంది. నేను ఇది వీడియో కూడా పెట్టాను, మన ఛానల్లో ఉంటుంది. బయట క్లాత్లు ఇవి యూజ్ చేయకండి, దేనికి యూజ్ చేస్తాయి మనము నమ్మకంతో చెయ్యాలి ఏదైనా. చూడండి ఆరిపోయింది. ఇవి స్మూత్గా డీల్ చేస్తాయి మేడం మన ఫేస్ మీద. క్లాత్లు ఇవన్నీ రఫ్ అయిపోతాయి స్కిన్. ఎంత టైట్గా ఉందో చూడండి. నేనైతే గట్టిగా లాగేస్తున్నాను. వీడియో లాంగ్ అయిపోతుంది, రిమూవ్ చేసి చూపిస్తాను. నేనేం ఫేక్ చేయట్లేదండి, అన్నీ ఒరిజినల్వే చెప్తున్నాను, మీ ఎదురుగుండానే చూపిస్తున్నాను. పోన్లే పోనీ, ఇలా చూసుకోండి. మీ కళ్ళ ముందే కదండి రిమూవ్ చేస్తా, చూసుకోండి. మీరు కొన్ని నేను నొక్క పెట్టి చూస్తున్నాను. ఓకే, పట్టిక చాలా బాగా పనిచేస్తుందండి. దాన్ని దిష్టిలకే కాదు ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకే చూడండి, బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఇవి కూడా బాగా రిమూవ్ చేస్తుంది. ఇక్కడ కూడా ఉంటాయి కొంతమందికి, చెప్తానండి, దానికి కూడా చెప్తాను, రేపు వీడియోలో చెప్తాను. ఖచ్చితంగా మన వీడియోస్ అయితే నచ్చితే ఫాలో చేయండి. ఓకే అండి, బాయ్.